విఘ్నేశ్వర పూజ. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయతే సర్వవిఘ్నోపశాంతియ ఆయం. ముహూర్తం చెప్పుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పుకోవాలి. అది మీరు పుస్తకం చూసి చెప్పుకోవాల్సిందే. అలాగే మహా పసుపు గణపతి తయారు చేయటం, గణపతి పూజించడం, వరసిద్ధ వినాయక ప్రాణప్రతిష్ఠ చేస్తారు, పూజ చేయడం, పోషడక పోచార పూజ అది చేస్తారు, అగంధ పూజ చేస్తారు, అదైకహింస వ్రత పూజ, వ్రతం తలక పూజ కూడా చేసుకుంటారు. ఇప్పుడు వినాయక చవితి, వినాయక అష్టోత్తర శతమానవళి. ఓం గజానయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయక ఆయ నమః, ఓం దయమాతురాయ నమః, ఓం <clears throat> ధీముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధే నమః, ఓం సురాదక్షాయ నమః, ఓం సురజ్ఞాయ నమః, ఓం మహాగణపతియే నమః, ఓం మన్యాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం జలంగడాయ నమః, ఓం హస్యగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మధుకంఠాయ నమః, మహావీరాయ నమః, ఓం మంత్రినే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్ణ్యాయ నమః, ఓం విఘ్నహత్రే నమః, ఓం విశ్వేశ్వరనేతాయ నమః, ఓం విరాటాత్మాయ నమః, ఓం వక్రుత్వాయ నమః, ఓం శృంగారిణే నమః, ఓం అశ్రివస్రాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్ర కారిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలాత్మతాయ నమః, ఓం భవాత్మితాయ నమః, పురాణ పురుషోత్తమాయ నమః, ఓం పుష్టే నమః, ఓం పుష్కరోత్కినే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రగజ్యాయ నమః, ఓం అగ్రవగామినే నమః, ఓం మంత్రకృతియే నమః, ఓం సమీకర ప్రభావాయ నమః, ఓం సర్వస్యాయ నమః, ఓం సర్వ ప్రాస్యాయ నమః, ఓం సర్వకర్తే నమః, ఓం సర్వనేత్రాయ నమః, సర్వసిద్ధప్రదాయ నమః, సర్వసిద్ధాయ నమః, పంచహస్తాయ నమః, ప్రాణానందాయ నమః, ఓం ప్రభవాయ నమః, ఓం కుమారగురువాయ నమః, అక్షోభ్యాయ నమః, ఓం కుంజరాసుభంజనాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతికాయ నమః, ఓం ధృమజాయ నమః, కంపినే నమః, ఓం కపర్ది వనప్రియాయ నమః, ఓం బ్రాహ్మణచారణాయ నమః, బ్రాహ్మణ్యే నమః, బ్రాహ్మణ విద్య విద్య సవితాయ నమః, విష్ణుప్రియాయ నమః, ఓం భక్త జీవితాయ నమః, ఓం జీవితమనాయ నమో ఐశ్వర్యకారణాయ నమో ఓం జాస్యాయ నమో యక్షకింజమే సేతువాయ నమో గంగామతాయ నమో ఓం గణాదేశాయ నమో ఓం గంభీరాయ నమో ఓం విఠలాయ నమో ఓం అభిషాయ నమో జ్యోతిషాయ నమో భక్తనిధాయ నమో ఓం భావ్యగమ్యాయ నమో మంగళప్రదాయ నమో అభిషయాయ నమో ఓం అప్రకృత్యాయ పరక్రమాయ నమో సత్యధర్మిణే నమో ఓం సుఖాయ నమో ఓం సరసాంభవనిధేయ నమో ఓం మహేశాయ నమో ఓం దివ్యాంగాయ నమో ఓం మణికింకాయ మేళవాయ నమో సమస్త దేవతామూర్తాయ నమో సతస్తుతియైన విగుత్కరణే నమో ఓం విశ్వధ్యేనాయ నమో ఓం విశ్వకర్మకృత్యే నమో ఓం కళాఘృణే నమో అనంతవేషాయ నమో ఓం అపరంజాయ నమో సమస్త జగదరతాయ నమో సర్వేశ్వరాయ ప్రదాయితాయ నమో అంక్షరాజే చిత్రనాయ నమో విఘ్నేశ్వరాయ నమో శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీ వినాయక వ్రత కథ. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషముకు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు చేరెను. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులను అనేక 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 పురాణ రహస్యములు బోధించు చున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదుల చేత దగా చేయబడి ధనకనక వస్తువాహన రాజ్యాధికారములను పోగొట్టుకుంటుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్యవైభవము మరలా మాకు లభించుటకు గాను ఏది ఎగు సులభమైన వ్రతము ఉపదేశించమని ప్రార్థించగా సుతుడతన్ని వినాయక వ్రతం చెయ్యు అని ఆదేశించి ఇలా చెప్పసాగారు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవుల ఈ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్ర పౌత్రాధిక వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యాలు పొందుతారో ఇటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అతడు అందుకు సమాధానంగా శివుడు ఆయన, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరములు ఉత్తమము ఆయుష్మార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతము అనేదొకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలను నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారము కానీ వెండి కానీ లేదు కనీసం మట్టితో విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటిని ఉత్తర దిక్కున వడ్లు కానీ బియ్యము కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టాదశ పద్మాన్వేశ్వరచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంగాదక్షతను పుష్యవ్రతములను పూజించవలెను. పుష్యపత్రాలతో పూజించవలెను. ధూపదీపాలను వేయగా నేరడు, చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకములను 21 ప్రకారము నివేదించవలెను. నృత్య గీత పద్య పురాణ పఠనములతో పూజను ముగించి యథావిధిగా వేద విధులైన విప్రులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుజనంతో కలిసి నూనె ఉపయోగించకుండా నీతితో చేసిన వివిధ పంచభక్ష పరమాన్నములను భోజనం చేయాలి. మరునాడు ఉదయమున స్నాన సంధ్యం పూర్తి చేసుకొని అనంతరము పునఃపూజ చేసుకొని క్షయనాసరంగా గణపతిని మౌంజీ కృష్ణాంశిక దండకమండు లోపివేతమునిచ్చి ఇతర బ్రాహ్మణులకు దక్షిణ భోజన తాంబూలాలు తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతం చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును. కుమారస్వామి ఉన్న అన్ని వ్రతముల్లోనూ అత్యుత్తమమైన ఈ వ్రతము త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గదగంధర్వుల చేత ఆచరింపబడినది సుమా అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖుని శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖములను పొందుతావనడంతో సందేహం లేదు. గతంలో విదర్భ యువరాజు దమయంతి ఈ వ్రతము చేయడం వలన తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగినది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్ల సమంతకామనితో పాటుగా జాంబవతి, సత్యభామను ఇద్దరు కన్యామణులను పొందగలిగినాడు. ఈ కథ చెప్తాను విను. సమంతకామని కోపాఖ్యానంతో వ్యాఖ్యానం. సత్రజిత్తుడనే రాజు యొక్క భక్తి మెచ్చి సూర్యుడు అతనికి సమంతకామణిని ప్రసాదించాడు. ఒకనొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకెమ్మని సత్రజిత్తుడు నడక, కానీ సత్రజిత్తుడు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రజిత్తుడు తమ్ముడైన ప్రసేజనజిత్తు అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము అతన్ని వధించి ఆ మణిని మాంస ఖండగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడనే బల్లుకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రజిత్తుడు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా అది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడి బలరాముడు ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుని ప్రతిబింబం చూడడం వల్ల నాకు ఈ అపవాదు కలిగినది చెప్పాడు. చవితి చంద్రుడు అపవాదాల సంబంధం ఏమిటి బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు చెప్పసాగాడు. వినాయకుడు చంద్రుని శపించుట. వినాయకుడు జన్మదినమున ఒకరోజు భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాస గర్భ రూపధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడ ఉన్న చంద్రుడిని చూసి అలా అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడును, ఈరోజు నన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలైపోదురుగాక అని శపించను. అనంతరము చంద్రుడు కుమారస్వామిని చెప్పిన విధముగా నన్ను పూజించుట ఈ విధము చెప్పుకొని నా అక్షంతలు ధరించి ఆ తరువాత శివుడు కుమారస్వామిని చెప్పిన విధముగా పూజించి ఈ కథలను సుఖ సంపత్తులు సౌభాగ్యాలు పొందుతారని వరమిచ్చాడు. ఈ సంగతి తెలిసినా కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన పూజించకుండానే ఆ రాత్రి పాలకొండలో చంద్రుడిని ప్రతిబింబం చూడడం జరిగింది. అందువలనే ఆ అపనింద పడ్డాను ఆ వివరంగా చెప్పాడు. అది వినిన బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్తం సహితముగా వినాయకుడి వ్రతం చేయించి ఆ వ్రతం చేసుకొని అక్షతలు ధరించి కృష్ణుడు తన అపనిందలను మాపుకునేందుకు గాను బయలుదేరాను. జాంబవంతుడు ప్రాకలన మరియు సత్యభామ పైన. ఈ విధముగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసాదజిత్తుడు వెళ్ళిన అడవి వెళ్ళి అక్కడ అతని అమృత కళేబరాన్ని దాని చెంతన ఉన్న సింహపు అడుగుజాడలను చూసి వాటిని వెన్నటికి వెళ్ళి జాంబవంతుడిని జాడలు తెలుసుకొని అతని గృహలో ప్రవేశించాడు. జాంబవంతుడు కూతురు జాంబవతి ఆమె యొక్క క్రీడాలోకాలో కలికందులుగా కట్టి ఉంది. శమంతకమణి దాన్ని తీసుకోపోయిన శ్రీకృష్ణుడు జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరుకి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటే కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించాడు. మణితోని మా కన్యామణితోని మరలి ఇచ్చిన కృష్ణుడు జరిగినదంతయు చెప్పి మణి సర్వజిత్తునికి ఇచ్చాడు.
ఇచ్చాడు. ఈ కృష్ణుడు అనుమానించిన నిందితునందుకు సిగ్గుపడి సత్రజిత్తుడు ఆ కుమార్తె సత్యభామను కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజు వృత్తాంతరమును చంపేందుకు ఇంద్రుడు గంగను భూమినికి తెచ్చేటప్పుడు భగీరథుడు క్షీరసాగర మదనమప్పుడు దేవదాసు పూలు సీతాన్వేషణ రాముడు కుష్ఠవ్యాధి నివారణ సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొందారు. తన వ్రతం చేసిన భక్తులకు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపజేశాడు. కనుకనే దేవన్మంది సిద్ధి వినాయకులందరినీ విద్యార్థులు విద్యని జయార్థులు జయనీర్థార్థులు ధనార్థులకు ధనాన్ని పుత్రార్థులకు పుత్రని ప్రసాదించి వ్రత వితంతువులు పూజించినట్లయితే మరొక జన్మలో వైవిధ్యాన్ని జన్మలోనూ వైవిధ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజు సువి వ్రతం చేసి నీవి వ్రతము గెలిచి మరలా రాజ్యాన్ని పొందుదు. సమస్త బ్రాహ్మ క్షత్రియ వైశ్య శూద్రులను కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి.